నా హృదయపూర్వక ధన్యవాదాలు. దేవుడు మనల్ని వాడుకొనును గాక.
ఆమేన్.
ఆయన అభిషేకం మన మీద ఉండును గాక.
ఆమేన్.
ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండును గాక.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియులారా, మరి మనం కూర్చో కూర్చో. ఈ విధంగా బిడ్డలు లేని లోటు అనుభవించి బాధను ఎదుర్కొందో అలాంటి బాధని, వేదనని షెకీనా యోనాతాను ఎదుర్కొన్నారు. ఎదుర్కొని దేవుని సన్నిధిలో దైవజనులు చెప్పిన వాక్యాన్ని విని ప్రార్థన చేసుకుంటే తప్పకుండా నాకు బిడ్డలు పుడతారు అనేటువంటి కృత నిశ్చయతతో మరి ఆ బిడ్డ మంచిగా ప్రార్థన చేసుకుని, అంత మాత్రమే కాదు, నాకు కుమారుడు పుట్టిన యెడల మీకు ఆ బిడ్డను సమర్పణ చేసుకుంటానని ఒక సమర్పణ కలిగి, ఒక తీర్మానం కలిగినటువంటి ప్రార్థన మరి ఆ కుటుంబం చేసుకున్నప్పుడు మొదటగా హోసన్నని, తర్వాత ఆ పాప పేరేంటి అమ్మ?
జ్యోతిర్మయ. జ్యోతిర్మయ.
Jyotirmay. Very good, very good. Jyotirmay ఏం చదువుతున్నావు? Inter second year. Very good, very good. అమ్మాయి పెద్దదా? మరి చూడండి, మనం అవసరంలో ఎన్నో మొక్కుకుంటూ ఉంటాం, ఎన్నో అనుకుంటా ఉంటాం. ప్రభువా నాకు అది చేస్తే నేను ఇది చేస్తాను, నాకు అలా చేస్తే నీకు ఇలా చేస్తాను, చాలా అనుకుంటాం. కానీ కొన్ని నెరవేర్చబడవు, కొన్ని ఇంకా అలా పెండింగ్ ఉంటానే ఉంటాయి. కానీ ఈ కుటుంబం మరి బిడ్డని దేవుని సేవకు అనుకున్నారు. అనుకున్న తోడనే అప్పటి నుంచి కూడా అలాగే పెంచుతున్నారు. చప్పట్లు కొట్టండి. వాళ్ళంతా నీరు కొట్టమన్నారు. నామ స్తోత్ర.
హల్లెలూయా.
ఎఫ్ఎఫ్రా గారు, మీ మనవరాలకు బాగుందా? దేవునికి స్తోత్రం. దేవుడు ఆ బిడ్డని స్వస్థపరచును గాక.
ఆమేన్.
ఈ సంవత్సరం ఇమ్మానుయేల్ ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్ ద్వారా కూడా ఘనకార్యాలు చేశారు. ఈ సంవత్సరం మరి మీటింగ్స్ మా ఆత్మీయ తండ్రి హ్యారీ గోమ్స్ గారి ద్వారా పెట్టించాలని ప్లాన్ చేసుకుని కొన్ని లక్షల రూపాయలు వెచ్చించాం. సడన్లీ ప్రభు పిలుపుకి దగ్గరగా ఉండేవారు వెళ్ళడం జరిగింది. చాలామంది ఈవెన్ గోమ్స్ గారి ఫ్యామిలీ ఇచ్చిన సలహా ఆపండి. ఏంటది?
మీటింగ్.
మీటింగు ఇప్పటికే లక్షలు ఖర్చు పెట్టాం, ఇంకా లక్షలు పెట్టాలి, మరి ఆయన లేరు కదా, ఆపండి. దే దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేసి నేను చెప్తాను.
ఆమేన్. ఆమేన్.
దేవుడు ఆపమంటే ఆపేస్తాను. ప్రార్థన చేసి దేవుని దగ్గర నుంచి సిగ్నల్ వచ్చింది, గోహే కానీ చేయి. దేవుని నామ స్తోత్ర.
హల్లెలూయా.
ఆ సిగ్నల్ తీసుకున్నాను, నిలబడ్డాను, దేవుడు వాడుకున్నాడు. విజయవంతంగా ఆ సభను ముగించడానికి దేవుడు సహాయం చేశాడు.
ఆమేన్.
మరి ఈ సంవత్సరం మరి రేపు ఆగస్టు పదిహేడు మా బాబు పెళ్లి రోజు, మా కోడలు పుట్టినరోజు. ఈ పెళ్లి రోజులోపే దేవుడు నాకు ఒక మనవణ్ణి ఇచ్చాడు.
ఆమేన్.
మా అమ్మాయికి ఒంగోలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఈఎన్టీ స్పెషలిస్ట్గా డాక్టర్ పోస్ట్ వచ్చింది.
ఆమేన్.
మరి మా బాబు మా కోడలు మరి రేపు సెప్టెంబర్లో ఎగ్జామ్ రాస్తున్నారు. మా అమ్మాయిది కోడలది గైనిక్ అయిపోయింది, ల్యాప్రోస్కోపీ నేర్చుకుంది. స్త్రీల ప్రసూతి క్రమంలో కొయ్యకుండా చక్కగా ఆపరేషన్ చేస్తారు ల్యాప్రోస్కోపీ. సో ఇద్దరు డిసెంబర్ కల్లా పూర్తి చేసుకుని వచ్చేస్తారు. దేవుని ప్రేమను కనబరుస్తూ రీజనబుల్ ప్రైసెస్కి వైద్యం అందించాలనే నా దర్శనం దేవుడు అలా కార్యం జరిగిస్తూ ఉన్నారు. మరి మన సహవాస పక్షంగా ఈ నలభై రోజుల ఉపవాస కార్యక్రమం ముగించే నాటికి ఈ సంవత్సరం సహవాస పక్షంగా పదిహేను, మందిరంలో ఇరవై రెండు, ముప్పై ఏడు మంది బాప్తిసం పొందారు
ఆమేన్.
ఈ ఈ సంవత్సరం. నా ముందు ఇంకా అరవై మూడు టార్గెట్ ఉంది. డిసెంబర్ ముప్పై ఒకటి కల్లా వంద ఆత్మల్ని దేవుని పాదాలకు అప్పచెప్పాలని నా కోరిక.
ఆమేన్. ఆమేన్.
సో నేను ఎందుకు చెబుతున్నానంటే ఒక పట్టుదల, ఒక రోషం, ఒక వైరాగ్యం. ఈ బిడ్డలు సమర్పించుకున్నారు, అదే రీతిగా పెంచుకున్నారు. ఆ బిడ్డ చేత ఏదైనా ఉద్యోగం చేపిస్తే, ఆ బిడ్డ చేత ఏదైనా పని చేపిస్తే వీళ్ళిద్దరు బతుకుతారు, వీళ్ళకి బతుకు తెరువు వచ్చింది, వీళ్ళు వృద్ధాప్యంలో పోషింపబడతారు.
ఆ అమ్మాయి ఒంట్లో బాగాలేదు, ఇప్పుడే నడుము బెల్ట్ వేసింది. అక్కడికి వచ్చిన కొడుకుంటే అన్నీ చూస్తాడు, చేస్తాడు. కానీ మమ్మల్ని దేవుడే పోషిస్తాడు, నా బిడ్డ మాత్రం దేవుని సేవ చేయాలి.
ఆమేన్.
పట్టుదల, ఆ పట్టుదల గురించి చెప్తున్నాను, పట్టుదల గురించి. మరి పౌలయ్య అంటాడు తిమోతిని గురించి, మొదట నీ అవ్వ అయిన యోనిలో నుండి, నీ తల్లి అయిన యూనికేలో నుండి ఆ ఆ ప్రేమ, ఆ ప్రార్థన, ఆ భక్తి వసిస్తూ ఉన్నది, అది నీ యందు కూడా వసిస్తుంది. అట్లాగే ప్రభుదాస్ నాయన గారు, మరి వారి బిడ్డలు దేవుని సేవలో, దేవుని ప్రేమలో పట్టుదల కలిగి, రోషం కలిగి చేస్తూ ఉన్నారు. మరి మూడో తరం ఈ బిడ్డను కూడా సేవకు సమర్పించుకుంటాం అనేటువంటిది చాలా ఆశీర్వాదకరం, ఆశ్చర్యకరం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నన్ను పిలిచాడు, సేవ చేసుకుంటున్నాను. బ్రాంచీలు ఒక్కొక్కటి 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 పెరుగుతూ ఉన్నాయి. దగ్గర దగ్గరగా మన సహవాసంలో ఇరవై ఐదు మంది సేవకులు సేవకురాళ్ళు ఉన్నారు. ఒక పదిహేడు పద్దెనిమిది బ్రాంచీల దాకా ఓపెన్ అయి ఉన్నాయి. ఇంకా పని జరుగుతున్న బ్రాంచీలు ఉన్నాయి. ఇంత పరిచర్య ముందుండి నా ఇద్దరు బిడ్డల్ని ముందు పెట్టుకుని, ప్రభువా వీళ్ళని ఏం చదివించమంటావు, వీళ్ళని వీళ్ళని ఏ బైబిల్ ట్రైనింగ్ పంపించమంటావు, ఏం చేయమంటావు అంటే, నా బిడ్డలిద్దరి గురించి దేవుడు చెప్పిన మాట ఏంటంటే, వీళ్ళిద్దరిని నేను వైద్య సేవలో వాడుకుంటాను. ఈ బ్రాంచీలకు కానీ, సహవాసానికి కానీ, నా కొడుకు కానీ, నా కూతురు కానీ దర్శనం లేదు. కేవలం వాళ్ళు ఇమ్మానుయేలు ప్రార్థనా గోపురంలో విశ్వాసులు మాత్రమే. దేవుడు వాళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు. నాకు ఎంత పరిచర్య ఉంది, నా నా వెనకమాల ఎంత పరిచర్య ఉంది, మరి నా తదనంతరం ఎవరు? ప్రభువుని అడిగితే వాళ్ళిద్దరిని నేను వైద్య సేవలో వాడుకుంటాను అన్నాడు. దేంట్లో? ఆయన కోరుకున్న కోరికకి నేను విధేయుడై నా తల తాకట్టు పెట్టి వాళ్ళని దేవుని కృప ద్వారా ఇద్దరిని వైద్యులను చేశాను.
ఆమేన్.
దేవుని ఇష్టం నెరవేర్చడంలో మనకు రోషం ఉండాలి, పట్టుదల ఉండాలి. ఆ తర్వాత నా హృదయంలో ఒక చిన్న ఆశ, వాంఛ మిగిలే ఉంది.
హల్లెలూయా.